ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి, ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా వారి స్ఫూర్తి వారికి వేసి నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి, ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి, రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి. ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎద్దుల బండ్లు కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు. అతను ఎప్పుడు చెప్తుంటారు, ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే థింక్ హై అని. మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య, వైద్య, ఉద్యోగం బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో హై థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం. మన ఎన్డీఏ ప్రభుత్వంలోనే, ఈ బీజేపీ ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విగ్రహానికి పూలమాల సమర్పించి.